చూసే ప్రాపర్టీ సిక్స్టీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అమ్మడానికి వచ్చింది. నియర్ బై నిర్నా ఇంకా బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. ఇంకా డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. అలాగే బీదర్ డిస్టిక్లో ఏ తాలూకైనా పర్వాలేదు, మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు. చాలామంది తక్కువ ధరలో భూములు అడుగుతున్నారు కాబట్టి మేము కర్ణాటకలో సైట్లు చూపిస్తున్నామండి. లేదంటే తెలంగాణలో కూడా మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇది టోటల్ సిక్స్టీన్ ఎకర్స్ అండి. Twenty one lakhs per acre negotiable అని చెప్తున్నారు. చాలా మంచి బిట్ అండి, క్లియర్ ప్రాపర్టీ. ఓకే.